దేశ న్యాయ వ్యవస్థలో కొత్త అధ్యాయం మొదలైంది. బ్రిటిష్ కాలం నాటి Indian Penal Code, Criminal Procedure Code, Indian Evidence చట్టాలు కనుమరుగయ్యాయి. వాటి స్థానంలో కొత్త నేర న్యాయ చట్టాలైన భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అధినియం ఇవాల్టి నుంచి అమల్లోకి వచ్చాయి. ఐపీసీలో ఐదు వందల పదకొండు సెక్షన్లుండగా భారతీయ న్యాయ సంహితలో వాటిని మూడు వందల యాభై ఎనిమిది సెక్షన్లకు కుదించారు.
బ్రిటిష్ కాలం నాటి Indian Penal Code, Criminal Procedure Code, Indian Evidence చట్టాల స్థానంలో భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అధినియం అమల్లోకి వచ్చాయి. జీరో ఎఫ్ఐఆర్, పోలీసు ఫిర్యాదులు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేయడం, ఎస్ఎంఎస్ వంటి ఎలక్ట్రానిక్ పద్ధతుల్లో సమన్లు జారీ చేయడం, హేయమైన నేరాల్లో నేరం జరిగిన ప్రదేశాన్ని తప్పనిసరిగా వీడియో తీయడం వంటివి నూతన చట్టాల్లో పొందుపరిచారు. బ్రిటిష్ కాలం నాటి చట్టాలు శిక్షించడమే లక్ష్యంగా తయారు చేస్తే, కొత్త చట్టాలు న్యాయమందించడమే లక్ష్యంగా రూపొందించినట్లు కేంద్ర హోంమంత్రి అమిత్ షా వెల్లడించారు. కొత్త నేర చట్టాల ప్రకారం క్రిమినల్ కేసుల్లో విచారణ పూర్తయిన నలభై ఐదు రోజుల్లో తీర్పు ఇవ్వాల్సి ఉంటుంది. తొలి విచారణ జరిగిన అరవై రోజుల్లోనే అభియోగాలు నమోదు చేయాలి. అత్యాచార బాధితుల వాంగ్మూలాన్ని వారి గార్డియన్ లేదా బంధువుల సమక్షంలో మహిళా పోలీసు అధికారి నమోదు చేయాల్సి ఉంటుంది. వైద్య పరీక్షల నివేదికలు వారం రోజుల్లోనే ఇవ్వాల్సి ఉంటుంది. వ్యవస్థీకృత నేరాలు, ఉగ్రవాద చర్యలను కొత్త చట్టంలో నిర్వహించారు. రాజద్రోహం పదాన్ని తొలగించి దేశద్రోహాన్ని చేర్చారు. మహిళలు, చిన్నారులపై జరిగే నేరాలకు సంబంధించి కొత్త అధ్యాయాన్ని జతపర్చారు. చిన్నారులను అమ్మడం లేదా కొనడం కూడా తీవ్రమైన నేరంగా పేర్కొన్నారు. మైనర్లపై జరిగే సామూహిక అత్యాచారాలకు మరణశిక్ష లేదా యావజ్జీవ శిక్ష పడనుంది. ఇండియన్ పీనల్ కోడ్ ఐపీసీలో ఐదు వందల పదకొండు సెక్షన్లు ఉండగా భారతీయ న్యాయ సంహితలో వాటిని మూడు వందల యాభై ఎనిమిది సెక్షన్లకు కుదించారు. వివాహం చేసుకుంటానని తప్పుడు వాగ్దానాలు ఇవ్వడం, మైనర్లపై సామూహిక అత్యాచారం, మూకదాడి, గొలుసు దొంగతనాలకు సంబంధించి ప్రస్తుత ఐపీసీలో ప్రత్యేక నిబంధనలు లేవు. వాటిని కొత్త చట్టంలో చేర్చారు. మహిళలు, చిన్నారులపై జరిగే నేరాలకు సంబంధించి కొత్త చట్టాల్లో ప్రాధాన్యమిచ్చారు. ఈ నేరాల దర్యాప్తు రెండు నెలల్లో పూర్తి కావాలి. అంతేకాదు, బాధిత మహిళలు, చిన్నారులకు అన్ని ఆసుపత్రుల్లో ఉచిత ప్రాథమిక చికిత్స, వైద్య చికిత్సకు కొత్త చట్టాలు హామీ ఇస్తున్నాయి. మహిళలు, దివ్యాంగులు, దీర్ఘకాల వ్యాధిగ్రస్తులతో పాటు పదిహేనేళ్లలోపు పిల్లలు, అరవై ఏళ్ల కంటే ఎక్కువ వయసున్న వారు పోలీస్ స్టేషన్కు వెళ్లడం నుంచి మినహాయింపు ఇచ్చారు.